99% హామీలను నెరవేర్చామని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి జగన్ దశలవారీ మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందరేశ్వరి ప్రశ్నించారు. సోమవారం కొవ్వూరులో నిర్వహించిన ఎన్డీఏ సమన్వయ సమావేశానికి హాజరైన ఆమె మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా తన పేరు ప్రతిపాదించడాన్ని అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. సోమవారం కొవ్వూరులో నిర్వహించిన ఎన్డీఏ సమన్వయ సమావేశానికి హాజరైన ఆమె మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా తన పేరు ప్రతిపాదించడాన్ని అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. బీజేపీ సాధారణ ఎస్టీ మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతిని చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల గోడు పట్టించుకునే నాదుడే లేరన్నారు. కేంద్రం లక్షల కోట్ల రూపాయలు నిధులు రాష్ట్రానికి ఇస్తుంటే ఆ నిధులను దారి మళ్లించడం నిజం కాదా అని ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు మాట్లాడుతూ మోదీ పాలనలో అభివృద్ధి చెందిన భారత్ను ప్రపంచ దేశాలు చూస్తున్నాయని అన్నారు. బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు గొర్రెల శ్రీధర్, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ, సూరపనేని చిన్ని, మద్దిపట్ల శివరామకృష్ణ, బీజేపీ సీనియర్ నాయకులు కోడూరి లక్ష్మీనారాయణ, కాకర్ల నారాయుడు, బోడపాటి ముత్యాలరావు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బెంగళూరులో ఉన్నారు. కారణం ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి IT company. ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే వచ్చి ఆయనకి సపోర్ట్ చేస్తాం జరిగింది. కులం బట్టి కాదు, మతం బట్టి కాదు, IT ఉద్యోగం ఇస్తాం వల్ల ఈవేళ వాళ్ళ తల్లిదండ్రుల్ని పల్లెటూరులో వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే గురువు గారు మా ఎన్టీ రామారావు గారు, వారి అమ్మాయి ఇక్కడ భువనేశ్వర్ మన పురంధేశ్వరి గారు ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ కింద పెడతాం జరిగింది. మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆవిడ సెంటర్లో కూడా చాలా పలుకుబడి ఉంది. మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి చేయగలిగే శక్తి ఉంది. అందరినీ కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారిని మనం నెగ్గించుకుంటాం. మేడం గారు ఖచ్చితంగా మన అదృష్టం ఏంటంటే రాజమండ్రి పార్లమెంటుకి వచ్చి పోటీ చేయడం ఒక అదృష్టం అయితే, ఖచ్చితంగా కాబోయేటువంటి కేంద్ర మంత్రి గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి ఒక కేంద్ర మంత్రి గారు ఉన్నటువంటి మేడం గారితో మనం ఎన్ని పనులైనా మన నియోజకవర్గానికి, ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గానికి అన్ని విధాలు కూడా మనం చేయించుకుంటాం. ఇటు మేడం గారు అటు అచ్చిబాబు గారు ఇద్దరు ఉంటే తిరగలేదు మన కొవ్వూరు నియోజకవర్గానికి అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి మేడం గారిని మనం 25 పార్లమెంటు నియోజకవర్గాన్ని కూడా రాజమండ్రి పార్లమెంటుని అత్యధిక ఓట్ల మెజార్టీతో నెగ్గించుకోవాలి. అదే కాకుండా మీ అందరికీ కూడా ఇంకో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన పార్లమెంటులో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల కంటే కూడా కొవ్వూరు నియోజకవర్గాన్ని నుంచి మేడం గారికి భారీ మెజార్టీ ఇవ్వాలి. కష్టపడి పనిచేస్తే మనం అధికారంలోకి రావడం ఖాయం. ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో మనం తీసుకెళ్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి తరపున కూడా మేడం గారు మాట్లాడేటప్పుడు కూడా ఒక హామీ కూడా ఇవ్వాలని చెప్పని కూడా అడుగుతా ఉన్నా. ఇవాళ మనం అందరం కూడా చెప్పుకుంటా ఉన్నాం, బడుగు బలహీన వర్గాలకి, తెలుగు వారి యొక్క ఆత్మగౌరవానికి సమాజమే దేవాలయం, ప్రజలైన దేవుళ్ళు అని చెప్పని తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల కాలంలో అధికారంలో తీసుకొచ్చి కిలో 2 రూపాయల బియ్యం కానీ, పక్కా గృహ నిర్మాణాలకు సంబంధించి కానీ, అదేవిధంగా మండల వ్యవస్థలు తీసుకురావడం కానీ, స్త్రీలలో సమాన హస్తకు కల్పించడంలో కానీ, లేదంటే బడుగు బలహీన వర్గాలు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసి వాళ్ళంతా కూడా చదువుకొని వాళ్ళ ఉన్నతమైన స్థితికి వెళ్తా కానీ, కాబట్టి ఖచ్చితంగా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవం కోసం స్థాపించినటువంటి అన్నా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చేలాగా మన మేడం గారు కృషి చేయాలని చెప్పని కూడా మన కొవ్వూరు నియోజకవర్గం తరఫున మనందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నా. కాబట్టి టైం కాలాతీతమైంది కాబట్టి మళ్ళీ మేడం గారు చాలా విషయాలు మాట్లాడారు కాబట్టి మళ్ళీ మాట్లాడుకుందాం. ఆఖరికి ఒకే మాట చెప్తా ఉన్నా, ఏ గ్రామం వెళ్ళినా ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కాబట్టి అని జనసేన కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, లేకపోతే మేడం గారు బీజేపీ కాబట్టి తెలుగుదేశం.
పరిపాలన ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వాన్ని తొలగించాలి అని అంటే ఒక దుర్మార్గుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారో వారిని గద్దె దించాలి అంటే ఈ కూటమి అనివార్యం అని చెప్పి భావించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ కూటమి యొక్క ఏర్పాటు. అయితే చాలా మందికి ఎవరైతే 5 సంవత్సరాలు నేను పనిచేశాను కానీ ఇవాళ నాకు సీటు దక్కలేదు అని భావించి నిరాశ నిస్పృహలకి లోనైనటువంటి వారు ఉన్నారు. వారందరికీ నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటి, ఒక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకున్నాం. అర్జునుడికి ఏ విధంగా బాణం ఎక్కుపెట్టిన తర్వాత ఆ పిట్ట కన్ను తప్పించి ఇంకా ఏది కనపడటం లేదో ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి మనం అందరం కూడా సుశిక్షితమైనటువంటి సైనికుల్లాగా అడుగు ముందుకు వేయవలసినటువంటి అవసరం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తాను. పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి వారు చెప్తూ ఉంటారు. అయ్యా, ఫ్యాన్ ఇంట్లోనే ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న ఫ్యాన్కి మనం స్పీడ్ ఎంత పెడతాం? 1, 2, 3 లేదా 4. కానీ అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఫ్యాన్ స్పీడ్ 151 పెట్టేశాం. మరి ఆ గాలికి ఇంటి కప్పు కాదు కదా, ఇవాళ ఇంటి గోడలు కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి మనం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో.
అటువంటి పరిస్థితుల నుండి ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రాన్ని, మన తెలుగు వారిని మనం రక్షించుకోవాలంటే ఈ కూటమి అనివార్యం అని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. వాగ్దానాలు చేశాం, 99% మేము నెరవేర్చామని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. ఇవాళ ప్రశ్నిస్తున్నాం మేము, దశల వారి మద్యపాన నిషేధం అని చెప్పి చెప్పారు. మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం మాధ్యమంగా మేము రిహాబిలిటేషన్ సెంటర్స్ పెడతామని చెప్పి చెప్పారు ముఖ్యమంత్రి గారు. కానీ ఇవాళ వారు చేసేటువంటి పని ఏమిటి? నాణ్యత లేనటువంటి మద్యం. ఇందాక సోదరులు కాశీ విశ్వనాథరాజు గారు చాలా చక్కగా చెప్పారు. నాణ్యత లేనటువంటి మద్యాన్ని 50-20 రూపాయలకి మీరు తయారు చేసి అదే మద్యాన్ని 700-800 రూపాయలకి పేదవాడికి అమ్మి ఇవాళ అతని కుటుంబం చిత్రమైనా పర్వాలేదు, బిడ్డలు అనాథలైనా పర్వాలేదు, మహిళల తాళిబొట్టు తెగిపోయినా పర్వాలేదు, మా జేబులు నిండితే చాలు అనే విధంగా ఏదైతే ఇవాళ నాణ్యత లేనటువంటి మద్యాన్ని ప్రజలకి అందించి వారి చేత సేవింపజేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారో అది క్షమార్హం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీద ఒక్కసారి దృష్టి పెట్టండి. 12.5 లక్షల కోట్ల రూపాయల అప్పుభారం ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. అంటే కేవలం మన తరం కాదు కదా, మన తర్వాతి తరం కాదు కదా, ఆ తర్వాతి తరం మీద కూడా ప్రతి ఒక్క తలకాయ మీద ఇవాళ 2 లక్షల రూపాయల అప్పుభారం ఉంది. ఇది ఎవరు భరించాలి? కవి శ్రీశ్రీ గారు చెప్పారు.